వైకాపా కోసం పనిచేసే సోషల్ మీడియా అంటే వైన్ నుండి శాండ్ వరకు కొట్టేస్తున్న వేల కోట్ల సొమ్ముల నుండి కోట్ల రూపాయలు వెదజల్లుతూ మహిళా నాయకురాల నుండి ఎవ్వరు ప్రశ్నించినా బూతు కామెంట్స్ పెట్టించడం, మార్ఫింగ్ చేయించడం, వ్యక్తిత్వ హననం చేయించడం, ముసుగు జర్నలిస్టులతో అడ్డంగా వాగించడం, అబద్ధాలను ప్రచారం చేయడం, జగన్కు జాకీలు వేసే అభూత కల్పనలను వండి వార్చడం. ఇక జగన్ చెప్పే ఒక్కొక్క విభాగం గురించి చెప్పుకుందాం.
Party social media office bearers,
Party social media bearers అంటే సజ్జల రికమెండేషన్తో నియమించిన పిల్ల Sajjala and gang.
party social media ఇన్ఫ్లుయెన్సర్స్కు,
Party media influencers అంటే గ్రేట్ ఆంధ్ర నుండి I dream వరకు పేమెంట్లకు పనిచేసేవి.
ఇండిపెండెంట్ ఇన్ఫ్లుయెన్సర్స్కు,
ఇండిపెండెంట్ ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ముసుగులో పనిచేసే పేటిఎంలు, రీల్స్ చేసుకునే అందమైన అమ్మాయిలు.
ఎన్ఆర్ఐ యాక్టివిటీలో
ఎన్ఆర్ఐ యాక్టివిటీలు అంటే ఇక్కడ నుండే క్రియేట్ చేసిన ఫేక్ ఐడీలు.
సైనికులకు, యూట్యూబ్ నెట్వర్క్ ద్వారా కనెక్ట్ అయి ఉన్న వాళ్ళందరికీ కూడా.
యూట్యూబ్ నెట్వర్క్స్ అంటే జర్నలిస్టు సాయి నుండి తెలకపల్లి రవి వరకు ఎందరో పెయిడ్ సోషల్ మీడియా ఆర్టిస్టులు. అభివృద్ధి చేత కాదు, అడుగడుగునా గుంతలమయం చేసిన చవటతనం, గంజా, డ్రగ్స్ నుండి ఆంధ్రాలో చేయించే అరాచకాలు చూస్తూ కూడా సమాజం నుండి మనుషులు ఎవరైనా జగన్ పాలన కావాలని కోరుకుంటూ సోషల్ మీడియాలో తమ ఆత్మగౌరవాన్ని చంపుకుంటారా?